అందరికీ నమస్కారం. Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ముందుగా Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ చూస్తున్న వారందరూ కూడా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు ఇవన్నీ మనం నిత్యం పాటించే ధర్మాలను బోధిస్తుంటాయి. నిత్య జీవితంలో ధర్మాధర్మాలకు సంబంధించి మనకు అనేక సందేహాలు కలుగుతుంటాయి. అటువంటి ఎన్నో సందేహాలకు Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా సమాధానాలు తెలుసుకుందాం. హైందవ మతంలో ప్రతి నెలకి ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా dhanurmasam విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసమని అంటారు. ఈ నెలలో లక్ష్మీనారాయణులను తులసి దళాలతో పూజించటం పుణ్యప్రదమని పండితులు చెబుతారు. ఈ ధనుర్మాసంలో ఉభయ సంధ్యల్లో ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయటం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుందని, పేదరికం దూరమవుతుందని విశ్వసిస్తారు. ధనుర్మాసానికి సంబంధించిన ఎన్నో విషయాల గురించి తెలియచేసేందుకు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శివార్పణం.
గురుగారు, రాబోయేది dhanurmasam కదా. సో ఈ ధనుర్మాసానికి సంబంధించి మన ప్రేక్షకులు కూడా ఎన్నో సందేహాలు ఉన్నాయి. సో అటువంటి సందేహాలకు మీ ద్వారా సమాధానం తెలుసుకోవాలి అనుకుంటున్నాం.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. శివోహం.
గురుగారు, ఈ డిసెంబర్ 16న ఆరుద్ర నక్షత్రం, పైగా సోమవారం, ఆ పైన dhanurmasam, ఈ మూడు కలిసి వచ్చిన అత్యంత విశిష్టమైన రోజు కదా. మరి ఆ రోజు ఎటువంటి పూజలు చేయాలంటారు? ఎందుకు అంత విశిష్టమైన రోజు అని అంటారు? తెలియచేయండి.
అమ్మా, ఈశ్వరుని పూజించేటప్పుడైనా లేదా విష్ణుమూర్తిని పూజించేటప్పుడైనా శివకేశవులు భేదం లేకుండా పూజించమని చెప్పి మనకి సకల పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఎవరి విశిష్టత వాళ్ళది, ఎవరి బలం వాళ్ళది, ఎవరి అనుగ్రహం వాళ్ళది, కాదని అనటం లేదు. అలాగే మనం పూజించేటప్పుడు కూడా శివకేశవుల భేదం లేకుండా మనం పూజించాలి. మనము ఒక ఉదాహరణ చెప్తాను మీకు. అభిషేక ప్రియో రుద్ర, అలంకార ప్రియో విష్ణు, నామార్చన ప్రియో మాత, నమస్కార ప్రియో భాస్కర, భగవాన్ బ్రాహ్మణ ప్రియ, బ్రాహ్మణ బహుజన ప్రియ. అంటే ఉదాహరణకి మీరు శివాలయానికి వెళ్ళారు, ఈశ్వరుడికి అభిషేకం జరుగుతున్నది అనుకోండి. అభిషేకం జరుగుతున్నంతసేపు ఆయనలో ఈశ్వరుని చూడండి, అంటే శివుని చూడండి. అయిపోయిన తర్వాత అలంకారం చేస్తారు శుభ్రపరిచి. ఆ అలంకారం చేసినప్పుడు ఆయనలోనే విష్ణుమూర్తిని చూడండి. ఆ అలంకారం అయిపోయిన తర్వాత స్వామివారికి అర్చన చేస్తారు. ఆ అర్చన చేసే సమయంలో ఆయనలోనే అమ్మవారిని చూడండి. అంతా అయిపోయిన తర్వాత, పూజ అంతా అయిపోయిన తర్వాత సాష్టాంగ నమస్కారం చేస్తాం. ఆ నమస్కారం చేస్తున్నప్పుడు ఆయనలోనే భాస్కరుణ్ణి అంటే సూర్యనారాయణమూర్తిని చూడండి. అలాగా ఈ ప్రకారంగానే విష్ణుమూర్తికి కూడా, విష్ణుమూర్తికి అభిషేకం జరుగుతుంది అనుకోండి, ఆయనలో శివుని చూడాలి. అలంకారం జరుగుతూ ఉన్నంతసేపు ఆయనలోనే విష్ణుమూర్తిని చూడాలి. అలాగే అలంకారం అయిపోయిన తర్వాత ఆయనకి అర్చనా కైంకర్యం జరిగేటంతసేపు కూడా, అంటే నామార్చన జరుగుతుంది ఎప్పుడైతే జరుగుతుందో ఆయనలోనే అమ్మవారిని చూడాలి. అంతా అయిపోయి సాష్టాంగ నమస్కారం చేస్తున్నప్పుడు విష్ణుమూర్తిలోనే సూర్యనారాయణమూర్తిని చూడాలి. అలాగా శివకేశవుల భేదం లేకుండా మనం ఆరాధించాలి. ఇక్కడ ఎంత విశిష్టత అంటేనమ్మా, ఈ సంవత్సరం 2024లో మనకు వచ్చినటువంటి ధనుర్మాస ప్రారంభం తేదీ డిసెంబర్ 16. అలాగే మార్గశిర మాసంలో వచ్చేటటువంటి ఆరుద్ర నక్షత్రము మనకి డిసెంబర్ 16లోనే సంభవించింది. అలాగే అందులోనూ సోమవారం వచ్చింది చాలా ప్రధానంగా. అయితే మనము మన రాష్ట్రంలో, మన తెలుగు రాష్ట్రాల్లో ఏం చేస్తున్నామంటే పుష్యమాసంలో వచ్చేటటువంటి ఆరుద్ర నక్షత్రాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. కానీ అసలు నిజంగా శైవాగమోక్త ప్రకారంగా కనుక మనం చూసినట్లయితే మార్గశిర మాసంలో వచ్చేటటువంటి ఆరుద్ర నక్షత్రం నాడే ఈశ్వరుడికి బాగా ప్రీతి అని, ఆ రోజు అర్ధరాత్రి పూట ఎవరైతే ఆ చలిని తట్టుకుని తెల్లవారుజామున చక్కగా వేడిగా చక్కటి అన్నం ఉండి స్వామివారికి పంచామృతాభిషేకంతో పాటు ఎవరైతే అన్నాభిషేకం కూడా జరుపుతారో స్వామివారికి అది అత్యంత ప్రీతికరంగాను శివముక్కోటిగాను ఆర్ద్రోత్సవంగాను జరుపుకుంటారు. ఆ అన్నాభిషేక ప్రసాదం తీసుకున్న వాళ్ళకి జన్మ జన్మల పాటు వారు ఏ జీవిగా జన్మించినా కూడా, అలాగే ఏ తరం ఆ తరం అంతా కూడా, అంటే తర్వాత నా వంశం, తర్వాత నా పిల్లలు, ఆ తర్వాత నా మనవళ్ళు, ఆ తర్వాత ఏ ప్రకారంగా అయితే వంశం వృద్ధి చెందుతూ ఉంటుందో ఆ వంశం వృద్ధి చెందినంత కాలము కూడా ఎవరికి కూడా అన్నపానాలకి లోటు లేకుండా ఉంటుందని ఈశ్వరుడి యొక్క అనుగ్రహం వారి పట్ల చాలా స్పష్టంగా ఉంటుందని చెప్పి మనకి ఆగమశాస్త్రం ద్వారా మనం తెలుసుకోవచ్చు, పురాణాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి చాలామంది తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఆరుద్ర నక్షత్రాన్నే ఆర్ద్రోత్సవంగా శివముక్కోటిగా మనం జరుపుకోవాలి. సరే, మనకి ఎన్నో పంచాంగాల్లో ఏమండి పుష్యమాసంలో వచ్చేటువంటి ఆరుద్ర నక్షత్రం నాడు మనం ఆర్ద్రోత్సవాన్ని జరుపుకుంటున్నాం కదా అనే సందేహం కూడా ప్రాప్తిస్తుంది. అయితే ఏమిటంటే ఇక్కడ తమిళనాట ఆంధ్రానాట అనే రెండు విషయాలుగా మనము ఈ యొక్క అర్చనా కైంకర్యాలు మనం అందిస్తూ ఉన్నాం. కానీ నిజమైతే కనుక శివుణ్ణి అర్చించేటప్పుడు ఆగమాన్ని మనం అనుసరించాలి. కాబట్టి శైవాగమంలో మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రాన్నే మార్గళి ఆరుద్రోత్సవంగా పూజించాలని ఆగమం చెప్పింది. కాబట్టి ఆగమం అంటే చిన్న విషయం కాదండి. ఈశ్వరుడు చెబితే స్కందుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రాస్తే అమ్మవారి ద్వారా ఆమోదించబడిందే శైవాగమం అంటే. కాబట్టి అటువంటి ఇది ఈశ్వరుడి యొక్క వాక్యంగా మనం భావించి మార్గశిర మాసంలో వచ్చేటటువంటి ఆరుద్ర నక్షత్రాన్ని మనం మార్గళి ఆరుద్ర శివముక్కోటిగా మనం ఈశ్వరుణ్ణి పూజించాలి. అటువంటి రోజు ఎప్పుడు వచ్చింది? dhanurmasam ప్రారంభం రోజే వచ్చింది. కాబట్టి ఈ యొక్క అర్చనా కైంకర్యాలు విష్ణుమూర్తి కూడా ఈశ్వరుడు యొక్క స్వరూపంలో స్వీకరిస్తారు. కాబట్టి హరిహరుల యొక్క భేదం లేకుండా మనం పూజించినప్పుడే హరిహరుల యొక్క భేదం లేకుండానే మనకి అన్నీ ఇద్దరూ కూడా అనుగ్రహిస్తారనే విషయం కూడా తెలుసుకోవాలి. అందులోనూ సోమవారం వచ్చింది, చాలా విశేషం. చూడండి, స్వామివారి జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం, సోమవారం స్వామివారికి అంటే ఈశ్వరుడికి ప్రీతి. ఆ రోజే dhanurmasam ప్రారంభం. ఇన్ని వైశిష్ట్యాలు కలిగి ఈ రోజుని మనం ఎందుకు విడిచిపెట్టి ఉండాలి?
ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మరి ఈ తరంలో మనకు వచ్చింది, తర్వాత తరాలు ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. కాబట్టి ఈ యొక్క వచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఆ అన్నాభిషేకం జరుగుతున్నప్పుడు వీలుంటే దర్శించండి, లేదా కనీసం అన్నాభిషేక ప్రసాదానన్నా స్వీకరించండి. భావి తరాలకి భవిష్యత్తు తరాలకి మనం ఇచ్చేటువంటి ప్రసాదాలు ఏదైనా ఉందంటే కనుక కేవలం పుణ్యం మాత్రమే మనం ఇవ్వగలం. ఎందుకంటే ఒక సంతకం పెడితే ఆస్తి ఎటుపోతుందో తెలియదు, కానీ ఎన్ని సంతకాలు పెట్టినా అవతల వాడికి వెళ్ళనటువంటిది ఏదైనా ఉందంటే అది పుణ్యం మాత్రమే. కాబట్టి ఆ పుణ్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా పొందవలసిందిగా స్వామివారి సమక్షంలో మనసావాచ కర్మణ కోరుతున్నాం.
ధనుర్మాసానికి సంబంధించిన ఎన్నో విషయాలు చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శివోహం. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు.
నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలకు, జ్యోతిష్యానికి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా గురువు గారికి కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ సందేహాలకు సమాధానాలు తెలియచేయగలరు.
శివోహం. సర్వే జనా సుఖినో భవంతు.